చామగడ్డల పులుసు నేనైతే చేశాను కదండి, ఇది నేను ఎలా చేశానో చూడండి, నచ్చితే లైక్ చేయండి. హాయ్ అండి, నేనైతే ఇవాళ చామగడ్డల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో నేను ఎలా చేస్తాను. నేనైతే పచ్చిగడ్డలు ఇలా చెక్కు తీసి చేస్తానండి, సూపర్గా ఉంటుంది చామగడ్డల పులుసు అయితే మాత్రం. అయితే పావు కిలో చామదుంపలు, దీనికి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ముందుగా చెక్కు కదండి, చెక్కు అయితే ఇలా తీసుకోవాలి. వీటిని ఇప్పుడు చక్రాలా కోసుకుందాం. ఇలా చక్రాలకు కోసుకున్న తర్వాత ఇప్పుడు మనం గిన్నెలో వేసుకుందాం. చూసారు కదా, ఇలా ఇంత సన్నగా అయితే నేనైతే తరుగుతాను, కొంతమంది పెద్ద పెద్ద ముక్కలు అయితే కోస్తారు. ఇప్పుడు మనం గిన్నెలో వేసుకుందాం వీటిని. గిన్నెలో వేసుకున్నాక కొంచెం కల్లుప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవైతే ఇదిగో చేతికి ఇలా కవర్ తొడుక్కోవాలి, ఎందుకంటే జెల్ వచ్చేస్తుంది కాబట్టి. ఇప్పుడు మనం గిన్నెకేసి రుద్దుకోవాలి. ఇలా బాగా గిన్నెకేసి రుద్దాలండి. నేనంటే పట్టుకొని కుదరలేదు కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా బాగా గిన్నెకేసి రుద్దితే దాంట్లో ఒక జిగట అనేది వస్తుంది. ఆ జిగట పోతేనే శాంగడ్ల పులుసు అనేది బాగుంటుంది. ఈ చేతి కిందకి ఇలా కవర్ దొరుకుంటానంటే జెల్ వచ్చేస్తుంది చెయ్యి, అస్సలు మన వల్ల కాదండి. అందుకని ఎప్పుడైనా సరే పచ్చిగడ్డలు చేసుకుంటే ఇలా చేతికి కవర్ తొడుక్కొని చూస్తున్నారు కదండి ఎలా తెల్లగా వచ్చిందో. ఇదిగో ఇలా జిగట చూపిస్తున్నారు కదా, ఒక బంకలాగా వచ్చిందా, నురుగు ఎలా వచ్చిందో. ఇది ఇది ఒక దాన్ని మా అమ్మమ్మ అదంతా పోవాలంటే ఇలా గిన్నెకేసి రుద్దుకొని కడుక్కోవాలా. చూసారు కదా, శుభ్రంగా ఇలా కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత స్పూన్ కారం అయితే వేసానండి నేను, తగినంత పసుపు, కొంచెం ఉప్పు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. కొంచెం నీళ్ళు అయితే పోయాలండి, మొక్కలు మునిగాని నీళ్ళు. చూస్తున్నారు కదా, ఇన్ని నీళ్ళు అయితే పోసి కుక్కర్ మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి రెండే రెండు విజిల్స్ సరిపోతాయండి. రెండు రెండు విజిల్స్ రానివ్వాలా, ఎక్కువ రానివ్వకూడదు. చూసారు కదండి, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు సరిపోద్ది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నాం కదా, దీంట్లో కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం. కొంచెం నీళ్ళు పోసి నానేసుకుందాం. ఇప్పుడు రెండు విజిల్స్ అయితే అయిపోయినాయి. పొయ్యి ఆపేసి ఇప్పుడు మూత మూత తీసి చూ చూసామండి. ఇదిగో ముక్క అయితే ఎలా ఉడికిందో చూపిస్తాం చూడండి. ఇలా ఉడికించుకోవాలండి కుక్కర్లో అయితే మాత్రం. మళ్ళీ ఇప్పుడు పులుసు పోసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉడకాలి కాబట్టి కుక్కర్లో అయితే ఒక భాగం ఉడికించుకోవాలా, రెండు భాగాలకు పులుసు పోసిన తర్వాత సరిపోద్ది. ఇప్పుడు మనమైతే చింతపండు చూపించాను కదా, దాన్ని అయితే రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని అయితే పోసేసుకుందాం. ఇలా పోసేసుకోవాలండి చింతపండు పులుసు మొత్తం పోసి కలిపేసేయాలా. ఇంకొంచెం నీళ్ళు అయితే పడతాయి, కొంచెం నీళ్ళు వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం బెల్లం అయితే వేస్తానండి మేము. పులుసు పోసిన తర్వాత ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకోవాలా. నేనైతే చూశాను, ఉప్పు అయితే సరిపోలేదు కాబట్టి కొంచెం వేసాను. ఇంకొంచెం పుల్లగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలా, అంటే ఉడకాలి కదా ముక్క, అందుకోసం ఇలా కొంచెం వాటర్ అయితే వేసాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మామూలుగా అయితే ఉడికించుకోవాలండి. ఇంకా మూత కుక్కర్ మూత అయితే అవసరం లేదు. పులుసు కొంచెం ఉడికిన తర్వాత అన్నీ సరిపోలేదు చూసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవడమే.
చూసారా శాంగదుంపల పులుసు? ఇదైతే మా అమ్మ చే మా అమ్మమ్మ చేస్తే చాలా బాగుంటుందండి. అంటే మా అమ్మ పెద్దవాళ్ళు చేసినట్టు రాదు కదా, నేనైతే నాకు చేతనైనంతవరకు ఇలా చేస్తాను. చూస్తున్నారు కదండి, పులుసు అయితే ఇలా ఉడికించుకోవాలా. ఇంకొంచెం ఉడికితే సరిపోద్ది. ముక్క ముక్క కూడా ఉడికిందో లేదో చూపిస్తాను, చూసేయండి. కాలుతుంది ముక్క అయితే. ఇది చూసారు కదండి, ఇలా అయితే ఉడికిపోయింది. అబ్బో ఉడికిపోతుంది చెయ్యి. ముక్క అయితే ఉడికిపోయిందండి. పులుసు కూడా దగ్గరకు వచ్చేసింది. అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది పులుసు అయితే మాత్రం. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాం మనం. తాలింపు కావాల్సిన అయితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకనండి. నేనైతే ఇవే వేస్తాను. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె అయితే వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపు అయితే వేసేసేయాలా. తాలింపు ఇలా దోరగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పులుసు అయితే పోసేసుకోవాలి. పులుసు పోసేసుకుందాం. ఇదండి చామదుంపల పులుసు. నేను చేసిన చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. తాలింపు అయితే వేసేసాం కదా, అన్నీ చూసి సరిపోయిన లేదో చూసిన తర్వాత తాలింపు వేస్తాము. అందుకని తాలింపు వేసిన తర్వాత ఇంకా ఆపేసుకోవడమేనండి. ఒక్క రెండు నిమిషాలు సిమ్లో ఉంచేసి ఈ శాంగడ్ల పులుసు నేను చేసిన విధానంలో చేశాను. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేనైతే టమాటా వేయను, టమాటా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం బెల్లం, రుచికి సరిపడే బెల్లం అయితే వేసుకోవాలా. సూపర్గా ఉంటుంది. ఇదైతే మాత్రం నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూ వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. చూడ చూసి పూర్తిగా చూసిన తర్వాత లైక్ ఇవ్వండి. నేను చేసిన చాంగడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను లైవ్ పెడుతూ ఉంటానండి. కనీసం ఒక వంద మంది కన్నా మా లైవ్ ప్రమోషన్ చేయాలని యూట్యూబ్ యజమానాన్ని కోరుకుంటున్నాను. ఇదేనండి, చూసారు కదండి చాంగడ్ల పులుసు సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.